ఎప్పుడైతే ఆ స్థాయికి నువ్వు రావాలని రాత్రి దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే రాత్రి చాలా విలువైనది. మీరు ఒక మంచి ప్రార్థన చేసి పొండిపోయేటప్పుడు ఏమని తెలుసా, ప్రభువా ఎన్ని రాత్రులు పోగొట్టుకున్నానో తిరిగి మరలా నాకు సహాయము చెయ్యయ్యా అని అడగండి. ఇక్కడ చేస్తున్నావు, ఇంటికాడ కూడా చేస్తే మంచిది కాదా? స్తోత్రం చెప్పండి. ఇంటికాడ చేయాలవద్దా? మరి కొంతమంది ఇంటికాడ ప్రార్థనే చేయట్లే ఎట్లా? ఆమేన్. అంటే మేలు ఊరికనే నీకు దొరకదు. మేలు కావాలని ఆశిస్తే దాన్ని పొందలేవు. మేలుకరంగా నీ జీవితాన్ని రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ విధానాన్ని గుర్తుపట్టే స్థాయికి రాగలుగుతావో అన్ని విధాలుగా నువ్వు ముందుకు తప్పకుండా వెళ్తున్న మాట సత్యం. అందుకే బైబిల్ చెబుతుంది, దేవునితో సహవాసం చేయుట ద్వారా నువ్వు అనేక విషయాల్లో ముందడుగేయగలుగుతావంట. స్తోత్రం కలుగును గాక. ఇంకా ఉన్న దగ్గరే ఉండవు, పడిన దగ్గరే నువ్వు పడవు. నిన్ను దేవుడు చేయి పట్టి నడిపిస్తాడు ఎంత సహవాసం నువ్వు చేస్తే.